చార్లీ కిర్క్ హఠాత్తుగా మరణించారనే వార్త ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులను, సపోర్టర్స్ను షాక్కు గురిచేసింది. ఆయన్ను ఒక గుర్తు తెలియని వ్యక్తి కాల్చి చంపినట్లు తెలుస్తోంది. పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చార్లీ కిర్క్ మృతి పట్ల డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన తన సోషల్ మీడియాలో కిర్క్ ను ప్రశంసిస్తూ ఒక గొప్ప స్నేహితుడిని, దేశభక్తుడిని కోల్పోయాం, ఇది అమెరికాకు ఒక పెద్ద నష్టమని పోస్టు చేశారు. కిర్క్ మరణం పట్ల చాలా మంది రాజకీయ నాయకులు, ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆయన మరణ వార్త ఆయన అనుచరులకు, టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ కార్యకర్తలకు చాలా బాధ కలిగించింది. వారు రోడ్ల మీదకొచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ఈ హత్య వెనుక రాజకీయ శక్తుల హస్తం ఉందని వారు ఆరోపిస్తున్నారు. చార్లీ కిర్క్ లాంటి ఒక యువ నాయకుడిని ఇలా హత్య చేయడం అమెరికా రాజకీయాల్లో ఒక చీకటి అధ్యయనంగా మిగిలిపోనుంది.
To my great fellow Americans, I am filled with grief and anger at the heinous assassination of Charlie Kirk on a college campus in Utah. Charlie inspired millions, and tonight, all who knew him and loved him are united in shock and horror. Charlie was a patriot who devoted his life to the cause of open debate and the country that he loved so much, the United States of America. He fought for liberty, democracy, justice, and the American people. He's a martyr for truth and freedom, and there's never been anyone who was so respected by youth. This is a dark moment for America.
Charlie Kirk మరణం కేవలం ఒక హత్య మాత్రమే కాదు, ఇది అమెరికా రాజకీయాల్లో పెరుగుతున్న హింసకు ఒక సూచన. ఆయన తన భావాలను చాలా బలవంతంగా వ్యక్తపరిచేవారు. దీనివల్ల ఆయనకు చాలా మంది మద్దతుదారులు, అంతే స్థాయిలో ప్రత్యర్థులు కూడా ఉన్నారు. ఇలాంటి నేరం జరగడం అమెరికా చరిత్రలోనే ఒక అరుదైన సంఘటన. ఈ హత్య తర్వాత రాజకీయ నాయకుల భద్రత గురించి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ప్రభుత్వాలు ఇకపై రాజకీయ నాయకులకు మరింత భద్రత కల్పించాలని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఈ హత్య కేసులో పోలీసులు ఎంత తొందరగా నిందితులను పట్టుకుంటే అంత తొందరగా ప్రజల భయం తగ్గుతుంది. చార్లీ కిర్క్ ఒక అమెరికన్ కన్సల్టేటివ్ యాక్టివిస్ట్. తన టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ప్రధాన ఉద్దేశం అమెరికాలోని యూనివర్సిటీలు, కాలేజీలలో యువతకు కన్జర్వేటివ్ భావాలను ప్రచారం చేయడం. ఆయన చాలా తెలివిగా సోషల్ మీడియాను వాడుకొని యువతకు చేరువయ్యారు. ఆయనకు లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్నారు. యువతకు పాలిటిక్స్ పై అవగాహన కల్పించడంలో, వారిని రాజకీయాల్లోకి తీసుకురావడంలో ఆయన కీలక పాత్రను పోషించారు. ఆయన వాదించే విషయాలు చాలా వివాదాస్పదంగా ఉన్న ఆయనకు ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువగా ఉంది. చార్లీ కిర్క్కు డొనాల్డ్ ట్రంప్కు చాలా దగ్గర సంబంధం ఉంది. చార్లీ కిర్క్ ట్రంప్కు ఒక బలమైన మద్దతుదారు. ఆయన తరచుగా ట్రంప్ ఎన్నికల ర్యాలీలలో పాల్గొని ట్రంప్కు అనుకూలంగా ప్రసంగాలు చేస్తారు.
మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఉద్యమంలో చార్లీ కిర్క్ ఒక ముఖ్యమైన వ్యక్తి. ట్రంప్ కూడా చార్లీని గౌరవిస్తారు. ఇక ఇంటర్వ్యూలో ట్రంప్ చార్లీ కిర్క్ను future of the conservative movement అని ప్రశంసించారు. అందుకే కిర్క్ హత్య వెనుక ట్రంప్కు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉండొచ్చని చాలా మంది అనుమానిస్తున్నారు. ఈ హత్య ఎవరు చేశారు, దీని వెనుక ఎవరున్నారు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చార్లీ తన మాటల ద్వారా రాజకీయాల్లో ఒక కొత్త మార్గాన్ని చూపించారు. ఆయన యువతను తన ఐడియాలజీ వైపు ఆకర్షించడంలో చాలా సక్సెస్ అయ్యారు. ఆయన ప్రసంగాలలో ప్రజల సమస్యల గురించి మాట్లాడేవారు. ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఆయన తన పాడ్కాస్ట్ ద్వారా కూడా చాలా మందికి చేరువయ్యారు. చార్లీ తన జీవితంలో చిన్న వయసులోనే ఒక పెద్ద రాజకీయ శక్తిగా ఎదిగారు. ఆయన మరణం కన్జర్వేటివ్ ఉద్యమానికి ఒక పెద్ద దెబ్బ. ఆయన లేకుండా ఈ ఉద్యమం ఎలా కొనసాగుతుంది అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. చార్లీ హత్య కేసులో పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. ఈ హత్య వెనుక ఒక వ్యక్తి కాకుండా ఒక గ్రూప్ ఉందని అనుమానిస్తున్నారు. ఎందుకంటే చార్లీ లాంటి ఒక పబ్లిక్ ఫిగర్ను అంత సులభంగా చంపడం కష్టం. ఈ హత్య వెనుక ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ముఖ్యంగా ఆయన కన్జర్వేటివ్ ఐడియాలజీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, ఆయనపై తరచుగా విమర్శలు చేసేవాళ్ళు ఈ హత్యకు కారణమై ఉండొచ్చని భావిస్తున్నారు. పోలీసులు ఈ కేసులో అన్ని కోణాలను పరిశీలిస్తున్నారు. ఆయన వ్యక్తిగత జీవితంలో ఎవరైనా శత్రువులున్నారా లేక ఇది పూర్తిగా రాజకీయ హత్యనా అనేది తేల్చాలి. చార్లీ టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ ద్వారా యువతలో కన్జర్వేటివ్ భావాలను పెంచారు. ఇది ఆయన ప్రత్యర్థులకు నచ్చలేదు. అందుకే వారు ఆయన్ను చంపే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. ఈ కేసులో పోలీసులు ఒకరిద్దరిని విచారిస్తున్నారు. కానీ ఇంకా ఈ కేసులో ఎలాంటి క్లారిటీ రాలేదు. ఈ హత్య వెనుక ఒక అంతర్జాతీయ కుట్ర కూడా ఉండొచ్చని కొందరు అంటున్నారు. చార్లీ కిర్క్ హత్య తర్వాత అమెరికాలోని రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. రాజకీయ పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. డెమోక్రటిక్ పార్టీకి చెందిన కొందరు నాయకులు ఈ హత్యను ఖండించగా, ఇంకొందరు మాత్రం దీని వెనుక కన్జర్వేటివ్ శక్తులే ఉన్నాయని ఆరోపించారు. రాజకీయ విశ్లేషకుల ప్రకారం ఈ హత్యకు కారణమేంటో త్వరలో తెలియకపోతే అమెరికా రాజకీయాల్లో మరింత అస్థిరత ఏర్పడే ప్రమాదం ఉంది. ఈ హత్య వెనుక ఉన్న నిజాలు బయటకు రాకపోతే దీని ప్రభావం రాబోయే ఎన్నికలపై కూడా పడే అవకాశం ఉంది. చార్లీ హత్య తర్వాత సోషల్ మీడియాలో ఒక థియరీ చాలా వేగంగా స్ప్రెడ్ అయింది. ఆయన భారతీయులకు వీసాలు ఇవ్వకూడదని చెప్పాడు కాబట్టి ఆయన్ను చంపేశారని అంటున్నారు. నిజానికి చార్లీ విదేశీయులకు వీసాలు ఇవ్వడంపై కొన్ని కఠినమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రకారం అమెరికాలో ఉద్యోగాలు, వనరులు అమెరికా ప్రజలకే చెందాలి. విదేశీ వలసదారుల వల్ల అమెరికా ప్రజలు కష్టాలు పడుతున్నారని ఆయన తరచుగా తన ప్రసంగాల్లో చెబుతుంటారు. అయితే ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం వల్లనే ఆయన్ను హత్య చేశారని చెప్పడం తొందరపాటవుతుంది. పోలీసులు ఈ కోణాన్ని కూడా దర్యాప్తులో పరిశీలిస్తున్నారు. ఈ హత్య వెనుక ఒక అంతర్జాతీయ కుట్ర కూడా ఉండొచ్చని అనుమానిస్తున్నారు. చైనా, రష్యా వంటి దేశాలు అమెరికాలో ఇలాంటి రాజకీయ అస్థిరతను సృష్టించడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. అయితే ఈ హత్యకు సంబంధించి ఇంకా ఎలాంటి స్పష్టమైన ఆధారం దొరకలేదు. మొత్తం మీద ఈ హత్య అమెరికా రాజకీయాల్లో ఒక పెద్ద సవాలుగా మారింది. ఈ హత్య వెనుక ఉన్న నిజాలు బయటకు వస్తే అది అమెరికా రాజకీయాల్లో ఒక పెను మార్పుకు దారితీసే అవకాశం ఉంది.
చార్లీ మరణంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్స్ కూడా స్పందిస్తున్నారు. కొంతమంది ఆయన అభిప్రాయాలను వ్యతిరేకించినా ఒక వ్యక్తిని ఇలా హత్య చేయడం తప్పని చాలా మంది అంటున్నారు. అమెరికా ప్రభుత్వం ఈ కేసును చాలా సీరియస్గా తీసుకొని దర్యాప్తు చేస్తోంది. చార్లీ మరణంపై నిజాన్ని బయటపెట్టడానికి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలను చేస్తుంది.